Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ అండ్ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చు నిన్న మొన్నటితో పోలిస్తే కనుక. అండ్ ఇక నిన్నటి నుంచి వర్షాలు అయితే పడుతున్నాయండి అన్ని చోట్ల కూడా. కొంచెం పెద్ద వర్షం అంటే డ్యామేజ్ అయ్యే, అంటే టమోటా పంట అని ఇతర పంటలని డ్యామేజ్ అయ్యే వర్షం అయితే కాదండి. జస్ట్ అంటే నిన్న మాత్రమే స్టార్ట్ అయిందనమాట, అది కూడా కొంచెం ఎక్కువ వర్షము. సో ఓకే ఫ్రెండ్స్, ఇక చాలా చోట్ల అయితే వర్షాలు పడ్డాయి. సో ఆ మెసేజెస్ అన్నీ కూడా నేను గ్రూప్కి ఫార్వర్డ్ చేశాను, మన హలో అనంతపూర్ గ్రూప్కి. సో ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 62,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 62,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చు. సో చూడాలి ప్రైజెస్ ఏ విధంగా వెళ్తాయి అనేది. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి కొంచెం టమోటాలు కూడా నానే పరిస్థితి వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ నాకు తెలిసినంతలో కొన్ని ఇన్ఫర్మేషన్ అంటే కొన్ని ప్లేసెస్లో వర్షం ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. సెట్టూరు మండలం heavy rain, Kalyan Durgam Teetakallu heavy rain, and Anantapuram heavy rain, and అలాగే మదనపల్లి అండ్ మొలకల చెరువు రైను, అండ్ కురుబలకుంట, అంగళ్ళు అండ్ మదనపల్లి సిటిఎం మండలం హెవీ రైను, మద్దల చెరువు విలేజ్ దగ్గర కనగానపల్లి మండలం హెవీ రైను, చామరాజ సారీ ఇది స్పెల్లింగ్ మిస్టేక్ అయిందండి, కళ్యాణదుర్గం మండలం హెవీ రైను, కళ్యాణదుర్గం పాలవాయిలో హెవీ రైను, అలాగే పెద్ద కొండాపురం విలేజ్ రామగిరి మండలం రైన్ బాగానే పడుతుంది సిస్టర్ అని ఇంకొక మెసేజ్ అనమాట. వేపకుంటలో ఫుల్ రైన్ సిస్టర్, కనగానపల్లి మండలం హెవీ రైను. అండ్ సో ఈ విధంగా వచ్చాయన్నమాట. చాలా చోట్ల అయితే ఎక్కువగానే వర్షం పడింది. Thank you.